శుభోదయం పిల్లలు. ఈరోజు మనం మూడో పాఠమైనటువంటి మాకొద్దీ తెల్ల దొరతనము అనేది నేర్చుకుందాము. తెల్లదొరలు అంటే ఎవరు? బ్రిటిష్ వారు. బ్రిటిష్ వారు వారు మన దేశానికి వచ్చి మన దేశాన్ని ఆక్రమించి మన ప్రజల్ని నానా చిత్రహింసలు పెట్టి మనల్ని దోపిడీ చేసి మన సంపదనంతా కొల్లగొట్టుకుని వెళ్ళిపోయారనమాట. అట్లాంటి దశలో మన దేశంలో ఉన్న ప్రజల్ని చాలా ఇబ్బందులకు, కష్ట నష్టాలకి గురి చేశారనమాట. ప్రతి వస్తువు మీద పన్ను విధించి మన భారతీయులను వాళ్ళు సేవకుల్లాగా వాళ్ళ ఇళ్లల్లో పని చేయించుకొని వాళ్ళు చేసిన పనికి చాలా తక్కువ జీతాన్ని ఇచ్చి, కొన్నిసార్లు అయితే అసలు డబ్బులు కూడా ఇవ్వకుండా, తి ఆఖరికి చివరికి తినే ఉప్పు మీద కూడా పన్ను విధించి వాళ్ళు చాలా కష్ట నష్టాలకి గురి చేశారనమాట. పండిన పంటనంతా వాళ్ళు దోచుకుని వెళ్ళిపోయేవాళ్ళు. పంట పంట పండించేది నానా కష్ట నష్టాలు పడి భారతీయులు పంట పండిస్తే చక్కగా పంట పండిన సమయానికి వాళ్ళు వచ్చి మొత్తం పంటనంతా తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అదేమని ఎదిరిస్తే వాళ్ళని చంపేసేవాళ్ళు అనమాట. అయితే వాళ్ళు మన దేశంలో ఉన్న సంపదని పదిహేను పదహారు శతాబ్దాలలో మన దేశానికి విదేశీయులు మన దేశం చూడటానికి పర్యాటకుల్లాగా మన దేశానికి వచ్చారనమాట. వాళ్ళు ఏం చేశారు? మన దేశంలో ఉన్న సంపదని, మన దేశంలో ఉన్న అన్ని అన్నిటిని గురించి వాళ్ళు తమ పుస్తకాల్లో రాసుకున్నారనమాట. రాసుకున్న దాన్ని అక్కడ ఉన్న వాళ్ళ దేశాల వాళ్ళు చదివి, భారతదేశంలో ఇంత గొప్ప సంపద ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళతో వ్యాపారం చేయాలి, ఇక్కడ సంపదలన్నీ తీసుకుని వెళ్ళిపోవాలి అనే ఆలోచనతో వాళ్ళు చెడు ఆలోచనతో అనమాట మన దేశానికి వచ్చారు. అయితే మన దేశంలో ఉన్న రాజుల మధ్యలో ఐక్యత లేదనమాట. వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు యూనిటీగా లేరు. దాన్ని వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు చక్కగా దాన్ని ఉపయోగించుకొని ఇద్దరు రాజుల మధ్యలో గొడవలు పెట్టి వాళ్ళ ఒక రాజు పక్షాన ఉండి అవతల రాజుతో యుద్ధం చేయించి అలా ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజ్యాన్ని ఆక్రమించుకుంటూ మన దేశం మొత్తాన్ని ఆక్రమించేశారనమాట. వాళ్ళ మీ వాళ్ళ ఆక్రమించిన తర్వాత ఈ రాజులు వాళ్ళ చేతిలో ఏమైపోయారు? బలహీనులైపోయారు. ఇంకా వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలన్నమాట. ఇంకా రాజులే బలహీనులైపోతే ఇంకా మొత్తం దేశం మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినట్టే కదా. ఇంకా మరి అప్పుడు ప్రజలు, సామాన్య ప్రజలు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు కదా. ఇంకా అలాంటప్పుడు వాళ్ళు ఏం చేశారు? బ్రిటిష్ వాళ్ళు ఇంకా మనల్ని సేవకుల్లాగా ఉపయోగించుకోవడము, పని వాళ్ళలాగా ఉపయోగించుకోవడము, నానా ఇబ్బందులకు గురి చేశారనమాట వాళ్ళు. ఆ ఇబ్బందుల్ని తట్టుకోలేక మాకు స్వాతంత్రం కావాలి అనేసి స్వాతంత్రోద్యమ నాయకులు మన గాంధీ, నెహ్రూ ఇలా చెప్పుకుంటాం కదా వీళ్ళని, సర్దార్ వల్లభాయ్ పటేల్, బాలగంగాధర్ తిలక్, గోపాలకృష్ణ గోఖలే, వీళ్ళందరూ స్వాతంత్రోద్యమ నాయకులు అనమాట. వీళ్ళందరూ ఎదిరించారనమాట. మాకొద్దు వీళ్ళు పరిపాలన మాకొద్దు అని ప్రతి చోట వాళ్ళు ఎదిరించడమే మొదలు పెట్టారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఆ కాలంలో చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు.
ఎందుకు తక్కువ ఉండేవాళ్ళు అని అంటే చదువుకున్నారనుకోండి బాగా, బ్రిటిష్ వాళ్ళ వాళ్ళు చేసే మోసము, వాళ్ళు చే వాళ్ళు పెట్టే కష్టాలు అందరికీ తెలిసిపోతాయి కదా. అందుకని చదువుకుంటే తెలివితేటలు పెరుగుతాయి కాబట్టి వాళ్ళు చదువుకోవడానికి, భారతీయులు చదువుకోవాలి అని అంటే ఒప్పుకునేవాళ్ళు కాదనమాట బ్రిటిష్ వాళ్ళు. సో దానివల్ల ఏమైంది, చాలా తక్కువ మందికి చదువుకునే అవకాశం వచ్చింది. చాలా తక్కువ మంది మాత్రమే తెలివితేటలు పెంచుకోగలిగారు. ఆ ఎవరైతే చదువుకున్నారో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు మనల్ని దోపిడీ చేస్తున్నారు, మనల్ని మనల్ని మన మీద మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలుసుకొని వాళ్ళు మిగిలిన వాళ్ళని చైతన్యవంతుల్ని చేయడం మొదలుపెట్టారు అనమాట. ఇది మన దేశము, మనమే పరిపాలించుకోవాలి, వేరే వాళ్ళు వచ్చి మనల్ని ఎందుకు పరిపాలించాలి, వాళ్ళు ఎందుకు మనల్ని ఇబ్బంది గురి చేయాలి, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని వాళ్ళు పత్రికల్లో కానీ వాళ్ళ పత్రికల్లో, తర్వాత రేడియోలో వాళ్ళు ఇట్లా మొత్తం అందరినీ విషయాలు చెప్తూ ప్రజల్ని చైతన్యవంతులు చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజుల్లో బహిరంగంగా ఇప్పటిలాగా న్యూస్ పేపర్స్ కానీ టీవీలు కానీ రేడియోలు కానీ పెట్టుకోవడం కూడా నిష్ నిషేధం అనమాట. ఎందుకని అంటే ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక వార్త అందరికీ తెలియాలనుకోండి, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు టీవీలో చెప్తే చాలు, టీవీలో టెలికాస్ట్ చేస్తే చాలు, మొత్తం దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిపోతుంది. న్యూస్ పేపర్లో వచ్చినా కూడా తెలిసిపోతుంది కదా. కానీ ఆ కాలంలో అట్లా బహిరంగంగా న్యూస్ పేపర్లు అమ్మడం కానీ రేడియోలో చెప్పడం కానీ ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదనమాట. అట్లా ఎవరైనా చేస్తే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టి చిత్రహింసలకు పెట్టేవాళ్ళు అనమాట. అందుకని వాళ్ళు ఏం చేసేవాళ్ళు, స్వాతంత్రోద్యమ నాయకులు రాత్రిపూట ఎవరికి తెలియని సమయాలలో ఇళ్లలో రేడియోలు పెట్టుకొని నాయకులు చెప్పే మాటలు ప్రసంగాలు విని చైతన్యవంతులు అయ్యేవాళ్ళు అనమాట. ఇంకొకటి, ఏదైనా సమాచారాన్ని అందించాలి అని అంటే కాగితాల మీద రాసి రహస్యంగా గూఢచారుల ద్వారా ఎవరికి పంపించాలో వాళ్ళకి పంపిస్తే ప్రతి ఊర్లోనూ ఒక నాయకుడు ఉండి ఆ నాయకుడు ఈ సమాచారాన్ని ఆ ఊర్లో ఉన్న ప్రజలందరికీ చేరవేసేవాడు. వాళ్ళు ఆ ఊర్లో తిరుగుబాటు చేసేవాళ్ళు అనమాట. అట్లా ఎంతోమంది మహిళలు కూడా ఈ స్వాతంత్రోద్యమానికి మాకు వద్దు ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన అని ఆ ఉద్యమం చేసే వాళ్ళ కోసము నగలు, బట్ట, డబ్బులు, అన్ని ఆస్తులు వాళ్ళకి ఇచ్చి చాలామంది మహిళలు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఎదిరించారనమాట. వాళ్ళందరి కృషి ఫలితమే వాళ్ళందరూ తమ పిల్లల్ని, తమ సంసారాన్ని అన్నిటినీ వదిలేసుకొని స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైళ్లలో అనేక శిక్షలు అనుభవించి ఆఖరికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్రోద్యమం వచ్చేదాకా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కష్టాన్ని అనుభవించారు. మనం ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ స్వాతంత్ర స్వాతంత్రానికి మూలకారకులు వాళ్ళే అన్నమాట. వాళ్ళు తెచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం ఈరోజు చక్కగా హాయిగా అనుభవిస్తున్నాం. ఈరోజు మన మీద ఎవరు ఎలాంటి ఆంక్షలు పెట్టరు కదా. మనం ఏ పనైనా చక్కగా చేసుకోవచ్చు. మన దేశానికి చెడు చేసే పనులు తప్ప మనము ఏ పనైనా హ్యాపీగా మనం చేసుకోవచ్చు. కానీ ఆ కాలంలో వాళ్ళకి ఇంత స్వాతంత్రం అనేది లేదన్నమాట. అందువల్ల వాళ్ళు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించారనమాట. మాకొద్దీ తెల్లదొరతనము, మాకు వద్దు ఈ తెల్లదొరలు, మా పరిపాలన వద్దు మాకు, ఎందుకు మేము మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాము అని అందరూ తిరుగుబాటు చేశారనమాట. మాకొద్దీ తెల్లదొరతనము, మాకు వద్దు ఈ తెల్లదొరల పరిపాలన వద్దు అని. ఇక్కడ చూడండి, చాలామంది ఈ ఈ చిత్రంలో కనిపిస్తుంది కదా, చాలామంది స్వాతంత్రోద్యమ నాయకులు, మహిళలు కూడా ఉన్నారు చూడండి. వీళ్ళందరూ జెండాలు పట్టుకొని, దేశ జెండా పట్టుకొని ఎదిరిస్తూ ఉంటే బ్రిటిష్ వాళ్ళ సైనికులు వచ్చి వాళ్ళని లాఠీలతో గట్టిగా కొడుతూ ఉన్నారనమాట. ఆ కాలంలో కొట్టేవాళ్ళు, ఎదిరించిన వాళ్ళని తుపాకీ పెట్టి కాల్చి చంపేసేవాళ్ళు కూడా, దానికి కూడా వాళ్ళు వెనకాడేవాళ్ళు కాదనమాట. సో అంత అంత పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. వాళ్ళ చేత దెబ్బలు కూడా తిన్నారు. చిన్నపిల్లలు కూడా చూసారా, చిన్నపిల్లలు కూడా పోరాటంలో పాల్గొన్నారనమాట. వాళ్ళు అట్లా కొడుతూ ఉంటే కొంతమంది పడిపోయారు పాపం, కొంతమందికి దెబ్బలు తగిలాయి. అయినా సరే లెక్క చేయకుండా మా దేశానికి స్వాతంత్రం కావాలి, మేము సంతోషంగా ఉండాలి అని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించారనమాట. ఇక్కడ చూడండి, చిత్రం చూడండి, చిత్రం గురించి మాట్లాడండి. బ్రిటిష్ వాళ్ళు చాలా కష్ట నష్టాలు పెట్టినా కూడా మన భారతీయులు ఏం చేశారు, వాళ్ళని ఎదిరించి వాళ్ళతో పోరాటం చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారనమాట. మనం అసలు ఈ పాఠాన్ని ఎందుకు నేర్చుకోవాలి, ఈ పాఠాన్ని నేర్చుకోవడానికి ఉద్దేశం ఏంటి? ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఎన్నో కష్టాలను అనుభవించారు. స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని కోల్పోయారు. స్వాతంత్ర్యం కోసం ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమం ఈ గేయంలో ఉంది. ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఎన్నో కష్టాలను అనుభవించారు, చాలా కష్టాలు పడ్డారు. మనం ముందే చెప్పుకున్నాం కదా, తిండికి తినడానికి తినడానికి కూడా లేకుండా పిల్లలని పస్తులుంచేటటువంటి కష్టాలు పడ్డారనమాట వాళ్ళు. స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కోల్పోయారు. స్వేచ్ఛ లేదు వాళ్ళకి, బయటకు వెళ్ళి ఏదైనా పని చేసుకోవడానికి స్వేచ్ఛ లేదు. బ్రిటిష్ వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి. స్వాతంత్రం అనేది గట్టిగా మాట్లాడుకోవడానికి కూడా స్వతంత్రం లేదన్నమాట. స్వాతంత్రం కోసం ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమం ఈ గేయంలో ఉంది. మాకు స్వాతంత్రం కావాలి, మాకు ఫ్రీడమ్ కావాలి అని ఆనాటి ప్రజలు ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా, ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా చేసినటువంటి ఉద్యమమే ఈ గేయంలో నేర్చుకోబోతున్నాం మనము. ఈ పాఠాన్ని రాసిన కవి ఎవరు? గరిమెళ్ళ సత్యనారాయణ గారు. ఈయన పద్నాలుగు ఏడు పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో జన్మించారు. పద్దెనిమిది పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మరణించారనమాట. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. ఈయన ఎక్కడ పుట్టారట? శ్రీకాకుళం జిల్లా నరసన్న తా నర్సన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారు. స్వాతంత్ర సమర యోధులు, యోధులు అంటే గొప్పవారు, పరాక్రమవంతులు. స్వాతంత్ర సమర యోధులు, సమరము అంటే ఏంటి? యుద్ధం. స్వాతంత్రం అనే సమరంలో, స్వాతంత్రం అనే యుద్ధంలో పాల్గొన్నటువంటి వీరుడు అనమాట. కవి, రచయిత. ఈయన చాలా కావ్యాలు రాశారు. రచ రచనలు అంటే పుస్తకాలు కూడా రాశారనమాట. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్వరాజ్య గీతములు, పంతొమ్మిది వందల ఇరవై మూడులో హరిజనుల పాటలు, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఖండకావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు రాశారు. దండాలు దండాలు భరత్ భారతమాత, మా కొద్దీ తెల్ల దొరతనము అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర ఉద్యమాన్ని ఉద్యమం ఉత్తేజాన్ని, చైతన్యాన్ని కలిగించిన జాతీయ కవి. దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివారు గరిమెళ్ళ. ఆ కాలంలో మనకి ఏదైనా విషయం, సమాచారం తొందరగా ప్రజల్లోకి వెళ్ళాలి అని అంటే పాటల రూపంలో. చూడండి, ఒక సినిమాలో ఒక పాట వచ్చిందనుకోండి, ఆ పాట వెంటనే చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు ఎలాంటిది లేకుండా, తేడా లేకుండా అందరి నోళ్ళలోకి ఆ పాట వచ్చేస్తుంది అనమాట. ఆ పాట వచ్చిన తర్వాత ఆ పాట అర్థం ఏంటి అని మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. అట్లానే ఇక్కడ కూడా స్వాతంత్రోద్యమ నాయకులు ఏం చేశారు? పాటల రూపంలో వాళ్ళు ఏదైతే చెప్పదలుచుకున్నారో దాన్ని చక్కగా పాటల రూపంలో వ్యక్తం చేశారనమాట. అప్పుడు ఆ పాటల రూపంలో వ్యక్తం చేయడం వల్ల ప్రజలందరికీ చాలా ఈజీగా, తొందరగా ఆ భావం అర్థమయ్యి వాళ్ళు కూడా బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడంలో పా పాల్గొన్నారనమాట. భా ఇది వీళ్ళని ఇట్లా సామాన్య ప్రజల్లో చైతన్యాన్ని రగులుకొల్పిన కవి అనమాట ఈయన. స్వాతంత్రోద్యమంలో జైలుకు వెళ్ళినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈయన అనమాట. మొదటి వారు గరిమెళ్ళ. ఈయన నర్సన్నపేట తాలూకా గోనెపాడులో జన్మించారనమాట ఈయన. ఓకేనా, ఇక్కడికి అర్థమైందా మనం ఎందుకు ఈ పాఠాన్ని నేర్చుకుంటున్నాము? స్వాతంత్రోద్యమంలో ఆంగ్లేయులు అనేక కష్ట కష్ట నష్టాలు పెట్టినప్పుడు మనల్ని ఆ కష్టాలను ఎదుర్కోవడానికి మన వాళ్ళు ఏం చేశారు? పోరాటాన్ని చేశారనమాట. చూడండి, మా కొద్దీ తెల్ల దొరతనము గే గేయం అనమాట ఇది పాట. మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టెడన్నమే లోపముండి, ఉప్పు ముట్టుకుంటే దోషముండి, నోట మట్టి కొట్టిపోతాడండి అయ్యో, కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు, మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము, ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాధు మూట ముల్లెలు దోచినాడు, ఆలి మెళ్ళో పుస్తెలు తెంచుతాడు. మాధు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేశాడు. దేవా మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలలకు బోవ, రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు. టోపీ తీసి వీపులు బాదుతాడు, అయ్యో రాజద్రోహమంత రాట్నంలో ఉన్నదంట. మా కొద్ది తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవమంటాడు. మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. వాడి తాతగారి ముల్లె దాచిపెట్టినట్లు తాటి చేస్తాడి దేశమున, పోరాటమాడుతాడు పైన, మోమాటము పడడు సుంతైన. వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు. మా కొద్ది తెల్ల దొరతనము, దేవా మా కొద్ది తెల్ల దొరతనము. ఏమంటున్నాడో చూడండి. మా కొద్దీ తెల్ల దొరతనము, మాకు వద్దు తెల్ల దొరతనం దేవా, ఓ ప్రభు మాకు, ఓ రాజా, మాకొద్దు ఈ తెల్ల దొరతనం, మాకు ఈ తెల్ల దొర పరిపాలన వద్దు. మా ప్రాణాలపై పొంచి పొంచి మా ప్రాణాలని ఎప్పుడు తీస్తాడో తెలియదు అనమాట. ఎప్పుడు ఎప్పుడు ప్రాణాలని పోగొడతాడో తెలియదు. వాళ్ళ చేతిలో తుపాకులు ఉంటాయి కదా, వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా వాళ్ళకి తప్పు అని జరిగి, మనకు తప్పు కాదు వాళ్ళకి తప్పు అని భావిస్తే వెంటనే కాల్చడానికి కూడా వాళ్ళు సిద్ధపడతారనమాట. మానాలు హరించి, ఇంకా వాళ్ళు మన దేశానికి ఎప్పుడైతే వచ్చారో వాళ్ళు మన దే మన వాళ్ళ అభిమానాలు పోయాయి అనమాట. అభిమానం అంటే ఏంటి? మన మన మనం హాయిగా చక్కగా ఉండడమే అభిమానం. మన పరువు పోకుండా పోకుండా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడం. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేశారు? మనకంటూ మనకి స్వతంత్రం లేకుండా చేశారు. అభి హరించడం అంటే ఏంటి? దొంగిలించడం. మన అభిమానాన్ని అంటే మనకున్నటువంటి ఒక స్థాయిని వాళ్ళు తీ పోగొట్టేశారనమాట. పన్నెండు దేశాలు పండుచున్నా కానీ మొత్తం మన మన దేశం భారతదేశం అంతా పండుతున్నాయి, పంటలు చక్కగా పండుతున్నాయి. మన భారతదేశం మొట్ట మామూలుగా వ్యవసాయ ప్రధానమైన దేశం కదా, పంటలన్నీ చక్కగా పండుతాయి మన దేశంలో, ఎవ్వరికీ తినడానికి లోటు ఉండదు. ఇప్పుడు తినడానికి కొంతమందికి లేదు కదా టీచర్ అని మీరు అడగొచ్చు. అది బాగా పండింది, కొంచెం కొన్ని చోట్ల నిల్ నిల్వ ఉండిపోతుంది, పేదవాళ్ళకి కొన్ని చోట్ల లేకపోవడం వల్ల ఆ అసమానతలు అనేది వస్తున్నాయి. కానీ సహజంగా భారతదేశంలో చక్కగా పంటలన్నీ ఏ ఏ ప్రాంతానికి తగ్గట్టుగా ఆ ప్రాంతంలో పంటలు పండుతూనే ఉంటాయి అన్నమాట. అయితే పన్నెండు దేశాల్లో పంటలు పండుతున్నా కానీ, అన్ని దేశాలలో పంటలు పండుతున్నా కానీ పట్టెడన్నమే లోపం ఉంది. పట్టెడ పేదవాడికి, భారతీయుడికి కడుపు నిండా తినడానికి పట్టెడు అంటే గుప్పెడు అన్నం కూడా లోపం ఉందిట. అంటే ఏంటి, ఆ కాలంలో వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో తినడానికి తిండి కూడా లేదు, అంత కష్టాలు పడ్డారు వాళ్ళని మనకి ఈ వాక్యం ద్వారా అర్థమవుతుందన్నమాట. అంటే ఆ కాలంలో వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళు కడుపు నిండా తినడానికి కూడా అవకాశం ఇచ్చేవారు కాదన్నమాట. ఉప్పు ముట్టుకుంటే దోషమండి, ఉప్పు పన్ను, ఉప్పు మీద కూడా. అందుకే ఉప్పు సత్యాగ్రహము, మీకు ఈ పదం ఇంతకుముందు సోషల్లో వచ్చే ఉండి ఉంటుంది. ఉప్పుని తయారు చేసుకుంటే దాని మీద కూడా పన్ను కట్టమన్నారు బ్రిటిష్ వాళ్ళు. ఎంత దుర్మార్గమో కదా. ఉప్పు మన ప్రతిరోజు ఉప్పు లేకుండా మనం అసలు అన్నం తినగలుగుతామా? మన ప్రతిరోజు నిత్య జీవితంలో అత్యంత అవసరమైన పదార్థం ఉప్పు. ఉప్పు లేకపోతే మనకు రుచి అనేది ఉండదు. అట్లాంటి ఉప్పు మీద కూడా వాళ్ళు పన్ను వేసి మనల్ని దోచుకోవాలని ప్రయత్నించారనమాట. నోట మట్టి కొట్టి పోతాడండి. నోట మట్టి కొట్టడం అంటే ఏంటి అంటే, నోట్లో మట్టి కొట్టడం అంటే మనదంతా తీసేసుకుని వెళ్ళిపోతే మనం తినడానికి ఏం మిగులుతుంది? ఏమీ మిగలదు కదా. అందుకని మనకు ఏమీ మిగలనప్పుడు దాన్ని నోట మట్టి కొట్టి, నోట్లో మట్టి కొట్టుకొని పో పోతాడు అని చెప్ మన అందరికీ బ్రిటిష్ వాడు మనల్ని ఏం చేస్తాడు, మన దగ్గర ఉన్న సంపదనంతా దోచుకొని పోతాడు అని చెప్తున్నాడు అనమాట. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. కుక్కలకు విసిరేసి అన్నాన్ని, ఎంత దారుణమైన పరిస్థితి చూసారా. కుక్కలకి కుక్కలకు విసిరేసి అన్నాన్ని ఆగో అన్నం తీసుకో, ఆకలేస్తుందిరా బాబు, ఆకలేస్తుంది అయ్యా అని అడిగితే కుక్కల మీదకి, కుక్కలకి వాళ్ళు కుక్కలు పెంచుకుంటారు కదా బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే భారతీయులు ఎక్కడైనా వచ్చి దాడి చేసినప్పుడు ఆ కుక్కల్ని వాళ్ళ మీదకి పంపించడానికి కోసమని పెద్ద పెద్ద కుక్కల్ని పెంచుకునేవాళ్ళు అనమాట. ఆ కుక్కలకి వేసి అన్నం, ఇగో వేసాను, అగో కుక్క దగ్గర వేసాను అన్నం తీసుకో అంటాడట. అయ్యి అందుకని మాకొద్దు ఈ తెల్ల దొరతనం అని చెప్తున్నారు. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయి అమ్ముతాడు. భారత భారతదేశంలోనికి అసలు బ్రిటిష్ వాళ్ళు ఎలా వచ్చారు? బ్రిటిష్ వాళ్ళకంటే ముందు ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, డచ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ దాటికి ఆగలేక వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళ దేశాలకి. బ్రిటిష్ వాళ్ళు కొన్ని తెలివితేటల్లో కొంచెం తక్కువ తెలివితేటలు ఉండడం వల్ల వాళ్ళు మన దేశంలో ఉండలేక వాళ్ళు వేరే దేశ వాళ్ళ దేశానికి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ బ్రిటిష్ వాళ్ళు మాత్రం మన దేశాన్ని వదలలేదు. వాళ్ళు మన దేశానికి దేనికోసం వచ్చారు? వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు. వ్యాపారం చేసుకోవడానికి వచ్చి డబ్బు సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళు కాస్త మన దేశాన్ని ఆక్రమించుకుని మన దేశంలో ఉన్న సంపదనంతా తీసుకొని పోయారు. ఇంకా వాడు మనం బాగున్నామనుకోండి, ఆరోగ్యంతో చక్కగా ఉన్నామనుకోండి, మనం ఎదురు తిరుగుతాం కదా. అందుకని వాళ్ళు ఏం చేసేవాళ్ళు, కళ్ళు సారాయి, కళ్ళు కళ్ళు సారాయి కల్తీవి అమ్మేసి ప్రజలందరి ఆరోగ్యాల్ని పాడు చేసేసేవాళ్ళు అనమాట. మాదు మూట ముల్లలు దోచినాడు. మావన్నీ మూట మూట అంటే డబ్బులు, ముల్లె అన్నా కూడా ముల్లె అంటే సంపద, మొత్తం ఆస్తులు సంపదలు అన్నీ దోచుకొని పోయాడు. అందుకే ఇప్పటికి కూడా మన దేశంలో ఉన్నటువంటి విలువైన వస్తువులన్నీ బ్రిటిష్ వాళ్ళ మ్యూజియంలో కనిపిస్తూ ఉంటాయట. బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి తీసుకొని వెళ్ళిపోయారనమాట. బ్రిటిష్ వాళ్ళ మ్యూజియంలో మన విలువైన దేశంలో ఉన్నటువంటి విలువైన వస్తువులన్నీ, కోహినూరు వజ్రము అలాంటివన్నీ బ్రిటిష్ వాళ్ళ మ్యూజియంలో కనిపిస్తూ ఉంటాయట.
అందుకే దాదాబాయి నౌరోజీ అనే ఆయన ఒక సిద్ధాంతాన్ని రాశాడనమాట. ఏం సిద్ధాంతం అంటే డ్రైన్ సిద్ధాంతం అని రాశాడు. డ్రైన్ అంటే కాలువ. మన దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళకి, బ్రిటన్ దేశానికి సంపద ఎట్లా, ఇంగ్లాండ్ దేశానికి సంపద ఎలా వెళ్ళిపోయింది అంటేట కాలువ మాదిరిగా, కాలువలో నీళ్లు ఎలా వెళ్ళిపోతాయో అట్లా వెళ్ళిపోయిందిట. అంటే అలా తీసుకుని వెళ్ళిపోయారు. కాలువలోకి నీళ్లు మనం వెళ్ళిపోమని చెప్పక్కర్లేదు, అవే ప్రవహించేస్తూ ఉంటాయి అన్నమాట. అట్లనే బ్రిటిష్ వాళ్ళు కూడా మన దేశంలో ఉన్న సంపదని అట్లా తీసుకుని వెళ్ళిపోయారట అన్నమాట వెళ్ళిపోయారనమాట. అందుకే మొత్తం మూటా ముల్లే సంపద అంతా దోచుకుని వెళ్ళిపోయాట. ఆలి మెళ్ళలో పుస్తెలు తెంచుతాడు. ఆలి అంటే భార్య, స్త్రీ. ఆ ఆడవాళ్ళ మెడలో పుస్తెలు ఉంటాయి కదా, మంగళసూత్రాలు వేసుకునే గొలుసు, అవి కూడా ఉండనీయకుండా తెచ్చుకుని తెంచుకుని పోయారట. మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేశాడు. మమ్మల్ని మోసం చేసి, కళ్ళలో దుమ్మే దుమ్మేయడం అంటే మోసం చేయడం, మోసం చేసి మమ్మల్ని కాటికి తరిమేశాడు. అంటే కాడు అంటే శ్మశానం, శ్మశానానికి తరిమివేశాడు అనమాట. అంటే చనిపోయి చనిపోయేలా చేశాడు. ఇంకేంటట, గాంధీ టోపీ పెట్టి పాఠశాలలకు పోవా రావద్దు రావద్దు అంటాడు. గాంధీ టోపీ పెట్టుకుని పాఠశాలకు వెళ్దాము అంటే రాకూడదు, మీరు రావడానికి వీలు లేదు అంటాడట. రాట్నంలో రాట్నం బడిలో పెట్టవద్దంటాడు. ఆ కాలంలో నూలు రాట్నం మీద వడికి బట్టలు తయారు చేసేవాళ్ళు. విదేశీ విదేశాల నుంచి వచ్చినటువంటి వస్త్రాలని బహిష్కరించి మన దేశంలోనే మన వాళ్ళే స్వదేశంలో రాట్నం మీద బట్టలు తయారు చేసుకునేవాళ్ళు అనమాట. స్వదేశీ వస్తువుల కోసమే ఉద్యమం సాగిందనమాట. ఎందుకంటే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు బట్టలు వస్తువులు అన్నీ తీసుకొచ్చి చాలా చౌకగా తక్కువ ధరకి మనకు అమ్మేసేవాళ్ళు. సో మన వాళ్ళు పాపం కుటీర పరిశ్రమల మీద ఆధారపడిన వాళ్ళు బట్టలు నేసేవాళ్ళు, తర్వాత చిన్న చిన్న బొమ్మలు తయారు చేసేవాళ్ళు. అలా చేనేత పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు చాలా ఉన్నాయి కదా మన దేశంలో. వాళ్ళందరికీ పని లేకుండా పోయింది. అందువల్ల మా దేశంలో తయారు చేసుకున్న వస్తువులనే మేము వాడుకుంటాము అని స్వదేశీ ఉద్యమము స్టార్ట్ అయిందన్నమాట ఇక్కడ. అందువల్ల రాట్నం బడిలో పెట్టవద్దంటాడు. రాట్నం తీసుకురావద్దు, మీకు బడిలోకి తీసుకురాకూడదు, గాంధీ టోపీ పెట్టుకుని బడికి రాకూడదు అంటట. టోపీ తీసి తీసి వీపులు బాదుతాడు. ఎవరైనా ఒకవేళ అట్లా టోపీ పెట్టుకుని వెళ్ళారనుకోండి, గాంధీ టోపీ పెట్టుకుని, గాంధీ టోపీ అంటే తెలుసు కదా, ఖద్దరు టోపీ, అది పెట్టుకుని వెళ్తే కనుక వాళ్ళకి టోపీలు తీసి వీపుని బాదుతాడు అనమాట. వీపు మీద గట్టిగా కొడతాడు. అయ్యో రాజద్రోహం అంట రాట్నంలో ఉన్నద, రాజద్రోహం అంతా రాట్నంలో ఉన్నదట. ఆ రాట్నంలోనే బ్రిటిష్ వాళ్ళకి చేసే ద్రోహం అంతా ఉంది అని చెప్తాడట. నూట నలభై నాలుగు నోటికి తగిలించి, నూట నలభై నాలుగు సెక్షన్ విధించి ఏం చేస్తాడట, మాటలాడవద్దంటాడు. మాట్లాడకూడదు, మాట్లాడితే నేరము అంటాడట. మమ్ము పాట పాడవద్దంటాడు. మమ్మల్ని పాట పాడకూడదు, మీరు పాట పాడితే తప్పు అంటాడట. తన్ను దాటి వెళ్ళొద్దంటాడు. వాళ్ళకి తెలియకుండా ఏ విషయము చేయకూడదంటాడట. అయ్యో చేటు తెచ్చుక మమ్మ చెడిపోవమంటాడు. చేటు అంటే చెడు అనమాట, ఆ ప్రమాదం. ఆ తెచ్చుకుని మమ్మల్ని పాడైపోండి మీరు, మీరు పాడైపోతే మీ వాళ్ళందరూ దేశంలో వాళ్ళందరూ పాడైపోతే హాయిగా ఈ దేశాన్ని మేమే పరిపాలించుకుంటాము అని చెప్తారట.
వాడి తాతగారి ముల్లె దాచిపెట్టినట్లు ధాటి చేస్తాడు ఈ దేశంన. తాతగారి సంపద, ముల్లె అంటే సంపద, వాళ్ళ తాతగారి సంపద ఏదో ఇక్కడ దాచిపెట్టినట్లుగా మనందరి మీద దాడి చేస్తాడట. పోరాటం ఆడుతాడు పైన, మా మీద దాడి చేస్తాడు, ఎదురు తిరుగుతాడు. మోమాటము పడడు సుంతైన, అసలు కొంచెమైనా మొహమాటం లేకుండా వాడి పా పాటు పాడైపోను మాట చెప్తే వినుడు. వాడు ప్రవర్తన ఎట్లా ఉంటుందట, మనం ఏం చెప్పినా వినిపించుకోకుండా వాడు ఏం చెప్తాడో అది మనం చెయ్యాలట. అందుకనే వీళ్ళు ఏమంటున్నారు, మా కొద్దీ తెల్లదొరతనం, మా కొద్ది బాబోయ్ అంటున్నారు. ఇక్కడ చూడండి, ఈ పాఠంలో ఉన్న అర్థాలు చూడండి. తెల్లదొరలు అంటే బ్రిటిష్ వాళ్ళు, హరించడము అనే పదానికి దొంగిలించు, కూడు అనే పదానికి బువ్వ అన్నం, ముల్లె అంటే సంపద, మనం చెప్పుకున్నాం కదా, కాడు అంటే శ్మశానం, రాట్నము అంటే చక్రం, సుంత అంటే కొంచెము, మానము అంటే అభిమానము. తర్వాత ఇందులో ఉన్న పర్యాయ పదాలు, పర్యాయ పదాలు అంటే ఒక పదానికి సమానమైన అర్థాన్ని ఇచ్చేవే పర్యాయ పదాలు అనమాట. ఇందులో మూడు పర్యాయ పదాలు ఉన్నాయి మన పాఠంలో. ఒకటి అపకారం అంటే చేటు కీడు, రెండవది దొర, దొర అంటే రాజు ప్రభువు, మూడోది యుద్ధం పోరాట, యుద్ధం అంటే పోరాటము సమరము. ఇది చూడండి అవగాహన ప్రతిస్పందన. ఈ పాఠం మీకు ఎంతవరకు అర్థమైంది ఈ పాఠం విన్నాక అనేదాన్ని అవగాహన అంటే అర్థం చేసుకోవడము, ప్రతిస్పందన అంటే తిరిగి దాన్ని మాట రూపంలో చెప్పడం అనమాట. ఈ గేయాన్ని రాగయుక్తంగా పాడండి, అభినయించండి. చక్కగా ఇది పాట పాట కదా, ఇది పాటలాగా పాడాలన్నమాట. కింది వాక్యాలను చదవండి, వీటికి సంబంధించిన పంక్తులు గేయంలో ఎక్కడ ఉన్నాయో గుర్తించండి. ఈ వాక్యాలను చదివి వీటికి సంబంధించినటువంటి లైన్లు ఎక్కడున్నాయో గుర్తించాలి. మా ధనం మూటలు దోచుకున్నారు, ఎక్కడ ఉంది? మా త ముల్లె మూట దోచుకున్నారు అని ఉంది చూడండి అక్కడ. కీడుతో మమ్మల్ని చెడిపోవమంటాడు, చెడు చేసి మమ్మల్ని మీరు పాడైపోండి అంటాడు. ఈ లైన్ ఎక్కడుందో గుర్తించాలి, ఇది మీకు హోంవర్క్. ఈ దేశం మీద దాడి చేస్తున్నాడు, ఉప్పు తాకితే తప్పంట. ఈ లైన్లు ఎక్కడున్నాయో పద్యంలో అండర్లైన్ చేయాలన్నమాట. నెక్స్ట్ వన్ వ్యక్తీకరణ సృజనాత్మకత. మనకు అర్థమై పాఠం అర్థమైన తర్వాత దాన్ని రాస్ రాయడంలో వ్యక్తం చేయాలి. సృజనాత్మకత అది కొత్తగా వ్యక్తం చేయాలి, అంటే క్రియేటివిటీతో. క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాల్లో జవాబులు రాయండి. భారతీయులు పట్టుడ పట్టెడన్నం కోసం ఎటువంటి పాట్లు పడ్డారు? కుక్కల మీద కుక్కలు కుక్కలకు ఆహారం వేసి ఆ ఆహారాన్ని కూడా తినమని చెప్పారట బ్రిటిష్ వాళ్ళు. అంత కష్టాలు పడ్డారు. ఆంగ్లేయులు భారతీయులపై దాడి చేయడం అమానుషమని ఎలా చెప్పగలరు? ఎలా చెప్తాము? అసలు మన దేశమే మనది, వాళ్ళు విదేశీయులు, వేరే వాళ్ళు వచ్చి మన దేశం మన మీద దాడి చేస్తే మనం ఊరుకుంటామా? మరి ఇది అమానుషమే కదా. అంటే అమానుషం అంటే మనుషులు చేసే పని కాదు అది, మనుషులు ఎవరు చేయకూడదు అనమాట అట్లాంటి పని. వాళ్ళు అలా చేశారనమాట. బడిలో చదువుకున్న ఆనాటి పిల్లల పరిస్థితి ఎలా ఉండేది, ఈనాటి పరిస్థితి ఎలా ఉంది, మీరు గమనించిన తేడాలు ఏమిటి? బడిలో చదువుకున్న ఆనాటి పిల్లలు అసలు బడికి వెళ్ళడానికే వీల్లేదు, గాంధీ టోపీ పెట్టి వెళ్తే ఆ టోపీ తీసి వీపంతా దెబ్బలు కొడతారు. చక్ర రాట్నం తీసుకుని బడికి పోకూడదు. అలా బ్రిటి భారతీయులు చదువుకుంటే ఎక్కడ బాగుపడిపోతారో అని అసలు బ్రిటిష్ వాళ్ళు పాఠశాలకి రానిచ్చేవాళ్ళు కాదు భారతీయులని. కానీ ప్రస్తుతం అలా లేదు. మనందరికీ చదువుకునే హక్కు ఉంది. మనందరం ఖచ్చితంగా పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలి. మీరందరూ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసున్న వాళ్ళందరూ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారము ఖచ్చితంగా పాఠశాలకు వెళ్ళాలి. ఎలాంటి పని పాటలకు వెళ్లకుండా పాఠశాలకు వెళ్ళి చక్కగా చదువుకోవాలన్నమాట. ఇది చదువుకునే వయసు కదా. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది కదా. మీరు గమనించిన తేడా ఏంటో రాయాలి. క్రింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాల్లో జవాబులు రాయండి. ఆంగ్లేయుల పాలనను భారతీయులు వద్దనడానికి గల కారణాలను గేయం ఆధారంగా వివరించండి. ఎందుకు వద్దన్నారట అసలు వాళ్ళు? భారతీయులు భారతీయులు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వద్దనడానికి గల కారణాలు ఏంటి? బానిసతనం అంటే ఎవరూ ఇష్టపడరు, అందరూ స్వేచ్ఛనే కోరుకుంటారు. ఎందుకు? బానిసలుగా బతికారనుకోండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వరు, తినడానికి తిండి ఉండదు, వాళ్ళని చాలా హీనంగా చూస్తారు, వాళ్ళకి ఎలాంటి స్వేచ్ఛ స్వతంత్రాలు ఉండవు. కాబట్టి బానిసలాగా ఉండడానికి ఎవరు ఇష్టపడరు అనమాట. ఆంగ్లేయుల పాలనలో మగ్గిన సగటు భారతీయుని ఆవేదనను ఏకపాత్రగా రాయండి, ప్రదర్శించండి. ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఎలాంటి కష్టపడ్డారో, నువ్వు మన నువ్వు కూడా ఒక భారతీయుడివే కదా, మనం కూడా ఒక భారతీయులమే కదా, వాళ్ళు ఎలాంటి కష్టాలు పడ్డారు అనేది ఏకపాత్రాభినయం. ఒకటే పాత్ర అంటే ఒక్కరే, మేము ఇలా కష్టాలు పడ్డాము. ఏకపాత్రాభినయం ఎట్లా చెప్పాలి? నేను బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో బ్రతికి ఉన్నాను, నేను వాళ్ళు పరిపాలించిన దాన్ని నేను కళ్ళారా చూశాను, వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు, మమ్మల్ని పాఠశాలలు కూడా రానివ్వలేదు, మమ్మల్ని స్వేచ్ఛగా బయట తిరగనివ్వలేదు, పాటలు పాడనివ్వలేదు, మేము మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు, కనీసం తినడానికి తిండి కూడా లేకపోతే కుక్కలకి ఆహారం వేసి వాటిని మమ్మల్ని తినమన్నారు అని ఇట్లా మనమే అప్పుడు ఉన్నట్లుగా, ఆ కాలంలో ఉన్నట్లుగా ఏకపాత్రాభినయం చెయ్యాలన్నమాట. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఖాళీ ఇక్కడ ఖాళీలు ఇచ్చాడు. ఈ ఖాళీలని మనం పూర్తి చేయాలి. పాఠంలో ఉన్నాయి కదా. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు రావద్దు రావద్దంటాడు. రాట్నం బడిలో ఏమో ఏముంది తర్వాత, ఇది మీరు ఫిలప్ చేయాలన్నమాట. కింది ఇది పూర్తి చేయాలి మీరు. ఈ కింది కవితను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. ఏమి మహిమంబు గలదో నీ నామమందు, బాపు అని పేరు వీ వీనుల పడిన ఎంత, నిలువునను నాదు మేనెల్ల పులకరించు, జల్లుమని నాదు హృదయంబు జలధరించు, సర్వసారస్వత ప్రప ప్రపంచంబునందు గాంధీ అని ఎడి వర్ణయుగంబు తోడా సాటి వచ్చెడు వేరొక్క మాట గలదే. నాళం కృష్ణారావు గారు రాశారన్నమాట. ఏమి మహిమంబు కలదో నీ నామమందు, ఏమి మహిమ ఉందో నీ పేరులో, బాపు అని పేరు వీణుల పడిన ఎంత, బాపు అని పిలవగానే నిలువునను నాదు మేనెల్లా పులకరించు, మొత్తం నా శరీరం అంతా సంతోషంతో పొంగిపోతుందట. జల్లుమని నాదు హృదయంబు జలధరించు, నా గుండె జల్లుమంటుందట. సర్వసారస్వత ప్రపంచమునందు, ఈ సారస్వత ప్రప సారస్వతం అంటే ఏంటి? కావ్యాలు, సాహిత్యము, పుస్తకాలు, వీటిలో ఇవన్నీ అనమాట. గాంధీ అనేది వర్ణయుగంబుతోడ, గాంధీ అనే పేరు వింటే సాటి వచ్చుడు వేరొక మాట కలదే. గాంధీ అనే ఈ పేరు, వర్ణము అంటే అక్షరం, యుగము అంటే రెండు. ఈ వర్ణయుగంబు సారీ గాంధీ అనియేడి వర్ణయుగంబు, గాంధీ యుగము, ఆ ఆ పేరుతోటి ఉన్నటువంటి ఒక యుగం ఉందండి, గాంధీ శకము అంటాము. ఈ గాంధీ శకంతో సాటి వచ్చే వేరొక్క మాట లేదు అని చెప్తున్నాడు అనమాట. దీన్ని రాసిన కవి నాళం కృష్ణారావు గారు. ఎవరి నామం వినడం వల్ల మేను పులకరిస్తుందని కవి అంటున్నారు? ఎవరి పేరు తలిస్తే శరీరం పులకరిస్తుందని కవి అంటున్నారు? ఎవరి పేరు? ఈ కవిత ఎవరిని గురించి తెలుపుతుంది? ఎవరి గురించి తెలుపుతుంది? ఈ కవితలో అక్షరాల జంట అని అర్థం వచ్చే పదబంధం ఏది? వర్ణయుగంబు. ఓకే, పై కవిత ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఒక ప్రశ్నని సొంతగా తయారు చేయాలన్నమాట ఈ కవిత ఆధారంగా. ఓకే, ఇక్కడ వరకు మీకు ఈ పాఠం అర్థమైంది కదా. నేను మీకు ఒక వర్క్ షీట్ ఇస్తాను, అది పూర్తి చేయండి. ఎక్కడైనా అర్థం కాకపోతే మళ్ళీ నన్ను అడగండి. ఓకేనా?